అందరికీ నమస్కారం అండి. బీరకాయ పాలు పోసిన కూర చేసుకుందాము. దానికోసం గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి వేగగానే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు అండి కొద్దిగా చాలు వేసుకొని, కరివేపాకు కూడా వేసుకొని బాగా వేయించుకుందాము. ఉప్పు కూడా వేసుకుంటే బాగా వేగుతుందండి ఉల్లిపాయ ముక్కలు. వేగాక పసుపు కూడా వేసుకుందాము. పసుపు కూడా పసుపు వాసన పోయే వరకు వేయించుకుని బీరకాయ ముక్కలు వేసేసుకుందామండి. బీరకాయలు చేదు ఉంటుందని చెక్ చేసుకుని కట్ చేసుకోవాలి. వేసేసి ముక్కలు ఒకసారి ఉల్లిపాయ ముక్కలు, బీరకాయ ముక్కలు ఒకసారి తిప్పేసుకుంటే మనకి అన్నీ పడతాయండి, ఉప్పు పసుపు అంతా ముక్కలకి. ఒక్కసారి కలిపేసేసుకొని సిమ్లో పెట్టేసుకుని మూత పెట్టేస్తే మంచిగా మగ్గిపోతాయండి. వాటర్ వస్తుంది బయటికి, బీరకాయలో ఉన్న వాటర్ బయటకు వస్తుంది. మధ్య మధ్యలో 2-3 సార్లు కలుపుకుంటే వాటర్లో ఉడుకుతూ ఉంటాయండి. మనం ఇంకా బయట వాటర్ ఏం పోయే అవసరం లేదు. ఆ బీరకాయలో ఉన్న వాటరే అవి ఇనికే వరకు మనకి ఉడికించుకుంటే సరిపోతుంది. దగ్గరికి వచ్చాక అప్పుడు పాలు పోసుకుందామండి. కొద్దిగా వాటర్ ఉందనగా అప్పుడు పాలు పోసుకోవచ్చు. చిన్న గ్లాసు సరిపోతుందండి. పాలు పోసుకుని ఒకసారి తిప్పేసుకుని మళ్ళీ మూత పెట్టి ఉడికించుకుందాం. పాలల్లో దగ్గరికి రానివ్వాలండి. పాలంతా మళ్ళీ ఇనికిపోవాలి. ఆ స్టేజ్ వరకు ఉడికించుకుని టేస్ట్ చూసుకునండి. ఉప్పు సరిపోతే కారం వేయలేదండి నేను, మీరు కావాలంటే వేసుకోవచ్చు. పచ్చిమిరపకాయలు సరిపోతుందని వేయలేదు. వీడియోని కనుక నచ్చితే ఒక లైక్ అండి.